స్త్రీలు ఏ పుస్తకాలు చదవలసిన అవసరం లేకుండా సహజంగానే గొప్ప తెలివితేటలు ఉన్నవాళ్ళని శాస్త్రం చెప్పింది పుస్తకాలు చదవక్కర్లేదు దూరం పెద్దగా చదివిన వాళ్ళు ఎవరు లేరు మా అమ్మ సహా మా వదిన సహా ఎవరు కానీ బ్రహ్మాండమే తెలివితేటలు బాబు రెండు బంగాళ తంపలు ఉన్నాయి నలుగురు గెస్టులు వచ్చారు చదివిసేవాళ్ళు ఉల్లిపాయలు ఇస్తే ఉల్లిపాయలు ఎన్ని వేసినా అది బంగాళి తంపలు వేపుడే ఉల్లిపాయ వేపుడు ఉండదు ఇది తెలివి ఈ తెలివి మొగడం ఉండదు తెచ్చుకోమని చెప్పాను కదా అని అదోకాస్తాను ఇక్కడ ఇవిడు ఒక మాట చెప్పకుండా చల్లండి మీరు ఏదో పిచ్చారు బాగుండదు ఎవరైనా అనుకుంటారో మనం రెండు నిమిషాలు ఉంటాం మీరు ఏదో బంజలు పడుతూ ఉండండి మాట్లాడుతూ ఉండదు నేను చేస్తాను కదా భర్త పరువు కాపాడం కోసం లోపలికి అందులో టమోటాలు గెలిపిందో ఉల్లిపాయలు గెలిపిందో ఏదో కలిపిందండి మొత్తం మీద బంగాళ దొంపలు వేపు అందులో రెండు మూడు బంగాళ దొంపలు మొక్కల పైన కనపడినా సరే బంగాళదులు వేపుడే కానీ దాన్ని ఉల్లిపాయలు వేపుడు శాస్త్రం అంగేక ఉండవండి ఉల్లిపాయలు